కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నాగింద గార్ ప్లీజ్ గతంలో బిఆర్ఎస్ పైన విమర్శలు చేశారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పైన కూడా విమర్శలు చేస్తున్నారు సో దర్యాప్తు సంస్థలన్నీ కూడా కేంద్రంలో ప్రభుత్వం మీదే ఉంది కనుక ఎందుకు దర్యాప్తు దిశగా ముందుకు వెళ్ళట్లేదు ప్రతిపక్షంగా ఉండే బాధ్యత ఎందుకు తీసుకోవట్లేదు ఆరోపణలకు ఎందుకు పరిమితం అవుతున్నారు హలో చెప్పండి వినిపిస్తాం చెప్పండి అందరికీ శుభ సాయంత్రము రాజ్ న్యూస్ ప్రేక్షకులకు అలాగే మీకు అందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం మాట్లాడాల్సిన అంశము అవినీతి మీద ప్లస్ రెండోది కమిషన్లు జరుగుతున్న దాని మీద ఈ కమిషన్లకు ఈ పెండింగ్ బిల్లులకు ఎవరు బాధ్యులు ఈ ఏదైతే వాళ్ళు వాగ్దానాలు ఇచ్చారో అవి నెరవేర్చట్లేదో ప్రజలందరూ గ్రహిస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి ఐదు పది సంవత్సరాలలో రావాల్సిన వ్యతిరేకత ఆరు నెలలు సంవత్సరం లోపే అనేది ప్రజలందరూ గ్రహిస్తున్నారు మన అందరికీ తెలిసిన విషయం ఇప్పుడు వచ్చేసి ఈ కమిషన్ల గోల ఏంది ప్లస్ అవినీతి ఏంది ఈ కాంట్రాక్టర్లను వీధి పాలు చేసిన పార్టీ ఏంది ఏ ప్రభుత్వం చేసింది అనేది మనం చర్చించాలి గతంలో బడ్జెట్ చూసుకోకుండా కాంట్రాక్టర్లకు ఎక్కడ పడితే అక్కడ పనులు ఇచ్చేసి వాళ్ళకు మరొకసారి ప్రభుత్వంలో రావాలని చెప్పేసి ఇబ్బడి ముబ్బడిగా కాంట్రాక్టర్లు కాని వాళ్లకు అయిన వాళ్లకు ప్రతి ఒక్కరికి వర్క్స్ ఇచ్చేసింది దాని తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు చేతులు ఎత్తేసి కూర్చున్నారు వాళ్ళు కూర్చున్నారు దీంట్లో ఇప్పుడు జరుగుతున్న అంశం ఏంటంటే మేము ఇచ్చిన పనులు కదా ఆ ప్రభుత్వం మనుషులు చేసింది కాబట్టి మాకు కమిషన్లు కావాలని ఇప్పుడున్న ప్రభుత్వము మినిస్టర్ ఇప్పుడు మనకున్న సమాచారం నేను ఈ డిబేట్ లోకి రావడానికంటే ముందు కూడా నేను ఏ సబ్జెక్ట్ మీద మనం డిబేట్ అంటే నేను కొంతమంది కాంట్రాక్ట్ తోటి మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్తున్నారు అన్న ఏం లేదన్న పరిస్థితి ఏంది అంటే టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ మినిస్టర్స్ కు అది క్లియర్ ఇంతకు ముందు త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తుంటేమి అది కూడా ఇస్తుంటే ఇస్తుంటేమన్నా మాకు ఇచ్చిన వర్క్ ఆర్డర్స్ మీద ఫైవ్ పర్సెంట్ బెంచ్ ఇస్తుండే వర్క్ ఎందుకంటే అది ఎస్టిమేషన్ కంటే ఎక్కువ అయింది ఇదైందని చెప్పేసి ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రెస్ చేస్తే దాంట్లోకి వెళ్ళి త్రీ టు ఫోర్ పర్సెంట్ కమిషన్ ఇచ్చేవాళ్ళం ఇప్పుడు అది ఎక్సెప్ట్ పోయింది మాకు మిత్తిలు అయిపోయినాయి రెండోది టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ మినిస్టర్స్ ఎమ్మెల్యేస్ మళ్ళీ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా డైరెక్ట్ కాంట్రాక్టర్స్ ను రానిస్తలేరు మినిస్టర్స్ ఎందుకంటే మేము బదనామైతాం డైరెక్టర్ మధ్యలో ఒక బ్రోకర్ పెట్టుకుంటున్నారు మీడియేటర్ ను ఆ మీడియేటర్ ఏమంటున్నాడు నాకు టెన్ పర్సెంట్ ఇస్తే బిల్ ఇస్తాము అంటే ఇక్కడ ఎంత అవుతుంది త్రీ టు ఫోర్ పర్సెంట్ పోయేది ట్వంటీ నుంచి ట్వంటీ టూ పర్సెంట్ వాళ్ళు ఈ సంవత్సరం పడుతున్న మిత్తులేం కట్టారు ఈ ఎక్సెస్ ఏదో ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ ఆ యొక్క వర్క్ ఆర్డర్ మీద ఎక్సెస్ చేసి ఇచ్చింది వాళ్ళకు కమిషన్ల కింద ఇంతకు ముందు ఇచ్చేది ఇప్పుడు ఆ ఎక్సెస్ చేసింది లేకుండా పోగా ఈ ట్వంటీ పర్సెంట్ ఇవ్వాలంటే మేము ఎక్కడికెళ్ళి తీసుకు ఇవ్వాల్సి వస్తుందన్న పరిస్థితి మళ్ళీ వర్క్స్ లేవు ఆ చేసిన పనుల కన్నా బిల్స్ వస్తాయి అనేది లేదు ప్రతి ఎమ్మెల్యే కూడా కాంట్రాక్ట్ ఇస్తే మేము పని చెయ్యమనేదే ఉంది అది ఓన్లీ సెంట్రల్ ఈ రోజు గ్రామ పంచాయతీలలో నడుస్తున్నాయంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రామ పంచాయతీకి ఒక ఐదు ఐదు లక్షలు వస్తే ఆ ఐదు లక్షలతోటి సిసి రోడ్లు డంపింగ్ యాడ్స్ లో ఏ ఒక్కటి చేస్తున్నారు తప్ప మీరు చూడండి ఏ గ్రామ పంచాయతీ విలేజ్ సెక్రటరీస్ పారిశుద్ధ్య కార్మిలకు జీతాలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం నుంచి రూపాయి కూడా ఈ సంవత్సర కాలంలో రిలీజ్ చేయలేదు బడ్జెట్ మనం మూడు లక్షల కోట్ల దాకా పెట్టుకున్నాము ఎక్కడ పోతుంది ఇంత అవినీతి ఎక్కడ జరుగుతుంది డైరెక్ట్గా మేము ఇక కొన్ని చెప్పొద్దు మేమే రికమెండ్ చేయ నేను ఒక మనిషికి ఫోన్ చేసి చెప్పి పంపిస్తే తీసుకెళ్లి కూర్చుండ పెట్టి డైనింగ్ టేబుల్ మీద కూడా కూర్చుండు పెట్టుకొని మాట్లాడి రేపు టెన్ వాళ్ళు చెప్పేది కాబట్టి టెన్ పర్సెంట్ ఇవ్వండి జనరల్ గా ట్వెల్వ్ పర్సెంట్ తీసుకొస్తాం ఆ టెన్ పర్సెంట్ ఇచ్చేది ఉంటే ఇవి వీళ్ళు ఎక్కడికెళ్ళొస్తారు ఇంత ఘోరమైన పరిస్థితి ఇది ఒక్కటే కాదు లా అండ్ ఆర్డర్ లో కూడా చాలా విపరీతంగా నేను చూసిన తెలంగాణ ఈ నా ఫార్టీ ఇయర్స్ లో అంటే ఫిఫ్టీ ఇయర్స్ నేను కానీ ఫార్టీ ఇయర్స్ తెలిసిన కాలం నుంచి పోలీస్ శాఖలో జరుగుతున్నంత అవినీతి ఎక్కడ జరగట్లేదు మీరు ఎక్కడికైనా పోతే ఇద్దరినే పిలుస్తారు చిన్న ఇష్యూ అయితే నువ్వు ఇయ్యు అది ఒకటి కాదు ఆరు నెల్లు పోలీస్ స్టేషన్ల చుట్టూ దిప్పుకుంటున్నారు వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు ఐదు వేలు పది వేలు ఇంకొక ముఖ్య విషయము సెన్సేషనల్ విషయం లాగా మీడియా వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయండి మా దృష్టికి వచ్చింది ఎమ్మెల్యేలకు పోలీస్ స్టేషన్ల నుంచి కూడా కమిషన్ ఇవ్వనట పోలీస్ వాళ్ళు స్టేషన్ కింద అనేది ఎమ్మెల్యే మీరు ఏదైనా మాట్లాడితే వాస్తవాలు మాట్లాడి మరి ఇంత సత్య దూరంగా మాట్లాడితే ప్రజలు చూస్తున్నారు తెలంగాణ సమాజం ఏందన్నా ఒక పెద్దలు మీరు మరి అంతా కూడా ఇవాళ తెలంగాణ సమాజం బాధ్ చేస్తుంది కదా మనం మాట్లాడే ఇంతసేపు బీజేపీ మీద ఇంత ఇంత వేగంగా మాట్లాడితే మీరు ప్రభాకర్ గారి గురించి మాట్లాడినప్పుడు నేను విన్నాను బీజేపీ గురించి వినడుతున్నాను మీరు వాస్తవాలు మాట్లాడని అంటున్నా వాస్తవాలు మాట్లాడుతున్నాను మా దృష్టికి వచ్చింది మీరు ఎంక్వైర్ చేయమని చెప్తున్నాము మీకు తెలియకపోతే మీ మీడియా ప్రతినిధులను పెట్టుకొని ఎంక్వైర్ చేయండి ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి ఎమ్మెల్యేకు మినిస్టర్స్ కు ఇన్ఛార్జ్ మంత్రికి మామూలు వెళ్లాల్సిందేనటాలు ఆధారాలు ఉన్నాయి ఎక్కడ కంప్లైంట్ చూద్దాం పోదాం ఎక్కడుందో అన్న మనం ఇక్కడ నుంచి ఇదే స్టూడియో నుంచి ఏ పోలీస్ స్టేషన్ పోయాం అంత భయంకరకుండా పోలీసుల మనోధైర్యాన్ని దయచేసి దెబ్బతీయకండి పోలీసుల మనోధైర్యాన్ని దెబ్బతీయకండి ఇంత మరీ వేగ్ ఎట్లన్నా నేను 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 ఒకటి చెప్తున్నాను నేను ఒకటి చెప్తున్నాను పోలీసులను తప్పు పడతలేదు పోలీసులను బెదిరిస్తే వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో లూప్ లైన్ లేస్తామంటే వాళ్ళ మీద మీ ఎమ్మెల్యేలు మినిస్టర్లకు చెప్తున్నారు పోలీస్ వ్యవస్థలు తప్పు పడతలే వాళ్ళు న్యాయం ఉన్నారు వాళ్ళకి వాళ్ళకు షాప్ లేక ఏది వాళ్ళకి తెలుసు వాళ్ళ పోలీస్ స్టేషన్ కూడా కావాల్సిన మెటీరియల్ రాక పెన్ను పేపర్లకు కూడా డబ్బులు ఇవ్వట్లేదు గవర్నమెంట్ వాళ్ళను మీరే మీరే ఏదైనా చేసి మసూలు చేసుకోమని చెప్తున్నారు ఆ దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణలో ఎందుకు వచ్చింది అనేది చేదే నేను అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీ తరఫున అది మీరు ముందు ప్రూవ్ చేయండి మీరు వెళ్ళండి ప్రజా సమస్య లేదా కూర్చొని మేము అంతా బాగుంది అన్ని వర్గాలకు సమన్యాయం చేస్తున్నాం ఏం చేస్తున్నారు సంవత్సరం కాలం అయినా ఒక క్యాబినెట్ ఎక్స్పెన్షన్ చేసుకోలేరు అందరికీ సమన్వయం చేయలేకపోయింది మీరు క్యాబినెట్ ఎక్స్పెన్షన్ వాళ్ళు సంవత్సరం కాలంలో మీ పాలన ఏం జరిగింది చేస్తున్నాము వాస్తవాలు